నాలాను అదే సైడ్లో ఈ గ్యాప్ కొద్ది కొద్ది ఈడ కొద్ది పెద్ద ఉంది సార్, ముందుకు వెళ్ళే కొద్ది గ్యాప్ తక్కువ ఉంది. ఈ సైడ్ నిండిపోయిన ప్యాచ్ను
అది దాన్ని తీయకపోతే ఇవాళ గుర్రం తీసే రేపే మలుస్తుంది. దాంట్లో నీళ్ళు పోకుండా పోవాలి, ఏది డ్రైనేజ్ కలవకుండా ఉంటేనే గుర్రం లెక్క రాదు. దాని భాగంగానే ఇప్పుడు 4.5 కోట్లు పెట్టి 1600 పైప్ లైన్ వేస్తున్నాం. ఇది కూడా ఏంటి, గవర్నమెంట్ డబ్బు కాదు ఇది. మా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మేము జిహెచ్ఎంసీ వాళ్ళము, మా కార్పొరేటర్ ఎంబడి పడితే ప్రైవేట్ వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర, దాతల దగ్గర వసూలు చేసి 4.5 కోట్లు పెట్టి 1600 లైన్. అది చిన్న లైన్ కాదు, అది పెద్ద లైన్. అది మనిషి కూడా అట్లా కొట్టుకోపోయేటట్టు ఉంటుంది. అది వాళ్ళు ఈ నుంచి ఆన్ దాకా కూడా వేపించేసి దాంట్లో ఈ రాజీవ్ గాంధీ, సద్దన్నది మొత్తం అల్లాపూర్ సంబంధించినటువంటి పద్మావతి నగర్, సూర్యస్ అన్ని కూడా ఇంట్లో కలుస్తాయి. ఈ నుంచి రిటర్నింగ్ వాళ్ళు వస్తుంది మళ్ళీ. అలాగా అదొక 139 కోట్ల రూపాయలు, అది కూడా అయింది టెండర్.